ప్రభుత్వ ఉద్యోగులకి పెద్ద శుభవార్త. ఈ మూడు వందల పదిహేడు జీవో అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక టఫెస్ట్ నిర్ణయము, అంటే ప్రభుత్వ ఉద్యోగులను ఇబ్బంది పెట్టినటువంటి ఒక జీవో మూడు వందల పదిహేడు. దానివల్ల బదిలీలకు ఇబ్బంది, డెప్యుటేషన్స్కు ఇబ్బంది ఏర్పడుతూ చాలా రోజుల నుంచి ప్రభుత్వ ఉద్యోగులు సతమతమవుతున్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. ఆనాటి కాలంలో మూడు వందల పదిహేడు జీవో వల్ల ఈ అంటే కొత్త జోన్స్ చేయడము, మల్టీ జోన్స్, ఈ ట్రాన్స్ఫర్స్ అన్నవి వందల కిలోమీటర్ల దూరం అవతలో వాళ్ళని ట్రాన్స్ఫర్స్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పటికీ వాళ్ళు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. డెప్యుటేషన్స్ ఛాన్స్ లేదు. ఇట్లా చాలా రకాల ఇబ్బందులు మూడు వందల పదిహేడు జీవో వల్ల చాలా రోజుల నుంచి పడుతున్నారు. అన్ని రకాల ఉద్యోగ సంఘాలు, ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాలు చాలా తీవ్రమైనటువంటి పోరాటాలు ఈ అంశం మీద చేస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ నుండి అప్పుడు ఒకప్పటి కాలంలో సేమ్ జోన్లో కనుక చేసేదంటే పక్కనే అటో ఇటో ఓ యాభై కిలోమీటర్లు ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ట్రాన్స్ఫర్ అయ్యేది. ఈ ఈ జోన్స్ మొత్తం దాటేసిపోయి మూడు వందల పదిహేను వల్ల ఏంటంటే వందల కిలోమీటర్ల దూరంలో పోయి వాళ్ళను విసిరేస్తున్నారు. విసిరేసిన పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఇప్పటికి కూడా ఆ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానికి ఇది ఎన్నికల ముందే ఈ సమస్యని ఈ కాంగ్రెస్ నాయకుల దృష్టికి తీసుకుపోవడం వల్ల అప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు వాళ్ళు హామీ ఇచ్చిండ్రు, ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆ ఉపసంఘం ఏం చేసిందంటే ఒక వెబ్ పోర్టల్ ఏర్పాటు చేసి దాంట్లో అందరూ ప్రభుత్వ ఉద్యోగుల నుండి ఫిర్యాదులు తీసుకొని ఆ ఫిర్యాదుల్ని దాన్ని కూలంకషంగా పరిశీలించి న్యాయ నిపుణులతోటి వాటిని చర్చించి ఈ అంటే రెండు వేల ఇరవై నాలుగు మన రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై తేదీన ఒక నివేదికను ప్రభుత్వ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ నివేదికను వాళ్ళకి ప్రభుత్వానికి అందజేయడం జరిగింది అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తేదీన. అయితే అంటే మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన ఒక ఉపసంఘాన్ని, సబ్ కమిటీని వేయడం జరిగిందనమాట. ఆ నివేదికను ఇచ్చిన తర్వాత ఇప్పటిదాకా చర్చోపచర్చలు, డిస్కషన్లు అన్నీ జరిగిన తర్వాత నిన్న సోమవారం నాడు ఒక మళ్ళీ కొత్త జీవోను దాని కౌంటర్గా మూడు వందల పదిహేడుకు కౌంటర్గా జీవో నెంబర్ నూట తొంభైని మన సోమవారం నాడు సెప్టెంబర్ పదిహేనవ తేదీన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆ నూట తొంభై వల్ల ఏంది అని అంటే డెప్యుటేషన్స్కి మళ్ళీ మార్గం సుగమమైంది, అదేవిధంగా బదిలీలకు కూడా మార్గం సుగమైంది. ఆ ఇబ్బందుల్ని ఓవర్కమ్ అయ్యేలాగా మూడు వందల పదిహేడు జీవోతోటి వచ్చినటువంటి ఇబ్బందులన్నింటి నుండి దానికి పరిష్కారంగా ఈ జీవో నెంబరు నూట తొంభై నూట తొంభైని వన్ నైంటీ వన్ నైంటీ జీవోని మొన్న సెప్టెంబర్ పదిహేనున రిలీజ్ చేయడం జరిగింది. దీంతో ముఖ్యంగా ఉపాధ్యాయులకి చాలా ఉపశమనం కలుగుతుందనే చెప్పాలి. మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఉపశమనం కలిగిన ఉపాధ్యాయులు అంతకుముందు దగ్గర దగ్గర ఈ మండలాలు దాటి మాత్రమే పోయేది, ఇప్పుడు జిల్లాలు దాటి ఎక్కడెక్కడనో వేసిందనమాట. కొంచెం ఆ ఆ ఇబ్బంది నుండి కొంత ఉపశమనం కలుగుతుంది. మళ్ళీ అంటే కంఫర్టబుల్ స్థానాల్లో, అంటే నిజం చెప్పాలంటే ప్రాక్టికల్గా ఈ ట్రావెలింగ్కి వాళ్ళ జీవితంలో సగం సరిపోతుంది. ఒక రోజు మొత్తంలో రెండు మూడు గంటలు ప్రయాణం అనేది మనం ప్రాక్టికల్గా చూస్తున్నాం. మీ మీ ఊర్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులను, ప్రభుత్వ టీచర్లను కనుక చూసినట్లయితే వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ ఒక దగ్గర ఉంటుంది, వీళ్ళ ఫ్యామిలీ ఒక దగ్గర ఉంటుంది, భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, ఉద్యోగం ఒక దగ్గర, ఇట్లా వివిధ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఎవరికైనా అంటే కుటుంబంలో పెద్దలకి ఆరోగ్య సమస్య కనుక్కున్నట్లయితే నిజం చెప్పాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరు ఎటు నుంచి అటెండ్ కావాలి, మొత్తం లీవ్ పెట్టి పోయి చేయాల్సిన పరిస్థితి. మన తల్లిదండ్రులను చూసుకుంటూ పోయి అంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను కనిపెట్టుకుంటూ వాళ్ళను వాళ్ళకు సేవ చేసుకుంటూ పోయి జాబులు చేసే పరిస్థితి లేదు. అట్లనే కుటుంబం కూడా మొత్తం ఒక రకంగా మూడు వందల పదిహేడు కూడా చిన్న భిన్నమైంది. భార్య భర్తలు కనుక జాబులు చేసినట్లయితే భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ అయితే ఊర్లలో ఉండదు కదండి, అందుకోసము కొంచెం రెప్యూటెడ్ కాలేజ్లో, రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్లో పెడతారు కనుక వాళ్ళు ఒక దగ్గర, ఇట్లా చాలా ఇబ్బందులు ప్రస్తుతానికి కూడా పడుతున్నారు. అది ప్రభుత్వ ఉద్యోగులు మీ కుటుంబ సభ్యులు ఎవరన్నా ఉంటే మీకు ఆల్రెడీ ప్రాక్టికల్గా తెలుసు ఈ విషయాలు. వీటన్నిటి కౌంటర్గా వన్ నైంటీ జీవోని తీసుకురావడం జరిగింది. నిజంగా చాలా మంచిది, మంచి అంటే ప్రభుత్వ ఉద్యోగులకి ఊరట కలిగించేటువంటి విషయం ఇది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే డి సిక్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.